దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూలై 27, 34వ శిఖరము. వాక్య భాగము: వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగును, ఎన్నికలేని వాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 22వ వచనం. శారీరకంగాను మానసికంగాను మనమెంత బలహీనులము దరిద్రులమైనను సరే ఆత్మీయముగా మనము బలవంతులం కాగలము. దేవుడు బుద్ధిహీనులను సహితము వాడుకొనగలడు. ఆయన గద్దించి శిక్షించినను బుద్ధిహీనులమైన మనలను ఆయన వాడుకొనును. దేవుడు ఎల్లప్పుడూ విద్యావంతులను గొప్పవారిని ఉపయోగించుకొనడు గాని తరచుగా బలహీనులను బుద్ధిహీనులను కూడా గొప్ప కార్యములు చేయుటకై వాడుకొనును. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 31వ వచనం. తృణీకరించబడిన పాత్ర ద్వారానే లోకమును ఆయన తలక్రిందులు చేయును. అనేక సంవత్సరములకు పూర్వము ఉత్తర భారతదేశంలో ఒక స్థలమందు మేము ఒక కూటము జరిపించి ఉంటిమి. ఆ ప్రక్కలోనే ఉన్న బాలికల వసతి గృహము నుండి బాలికలు కూటమునకు హాజరగుచుండిరి. కూటములు 5-6 గంటల వరకు జరుగును గనక చిన్న బాలికలు అంతసేపు కూర్చుండలేరని నేను ఆ వసతి గృహ అధికారినితో చెప్పగా ఆమె అట్టివారందరినీ కూటములో నుండి బయటకు పంపివేశాను. కూటమైపోయిన తర్వాత శ్రీమతి లాల్ అను ఒక వృద్ధ స్త్రీ నాతో, కొద్ది నిమిషముల సమయము నాకు ఇవ్వండి, నేను కొన్ని మాటలు చెప్పగోరుచున్నాను. నేను పాఠశాల ప్రధానోపాధ్యాయురాలిని. వసతి గృహములో పరిస్థితులన్నీ సరిగా ఉన్నవో లేవో చూచుటకు కొద్ది నిమిషములు నేను దాని చుట్టూ తిరిగి తిని. అయితే నాకు ఆశ్చర్యం కలిగించిన సంగతి ఏమనగా, 13-14 సంవత్సరముల వయసు కలిగిన చిన్న బాలికలందరూ ఒకచోట మోకరించి కన్నీటితో ఒకరి తర్వాత ఒకరు, ప్రభువా, నేను ఘోరపాపిని, నన్ను క్షమించుమని ప్రార్థించుచుండిరి. వారు ఏడ్చుటకు కారణమేమని నేను అడిగినప్పుడు వారు మా పాపములను గూర్చియే అని ప్రత్యుత్తరమిచ్చిరి. అది చూసిన తర్వాత సహోదరి లాల్ తాను ఆ కూటమునకు వచ్చి ప్రభువుతో, ప్రభువా, నేనొక ప్రధానోపాధ్యాయురాలిని, పట్టభద్రురాలను, అయినను నేను ఇంకనూ తిరిగి జన్మించలేదు. ఈ చిన్న బాలికలు నాకంటే ఎంతో శ్రేష్ఠులు, నేను కూడా తిరిగి జన్మించగోరుచున్నాను అని ఆమె కూడా తిరిగి జన్మించి కూటములో సాక్ష్యమివ్వగా ఆ పాఠశాలలోని ఉపాధ్యాయులందరూ ఒకరి తర్వాత ఒకరు తిరిగి జన్మించిరి. ఇదంతయు చిన్న బిడ్డల యొక్క సామాన్యమైన విశ్వాసముతో ఆరంభమాయెను. అదే దేవుడిచ్చిన వాగ్దానము. వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగును. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 22వ వచనం. ఇది ఒక అద్భుతమైన పర్వత శిఖరము. Praise the Lord.